ప్రపంచంలోని చాలా దేశాలు వ్యభిచారం అనేది నేరంగా భావించి అందుకుగాను కఠిన శిక్షలు విధిస్తారు. కానీ kenya దేశంలో మాత్రం దీన్ని ఎవ్వరూ పట్టించుకోరు. అక్కడ పట్టపగలు నడి రోడ్డు మీదే వ్యభిచారం జరుగుతుంది. కెన్యాలో ఇదొకటే కాదు, ఇక్కడ పోలీసులు ముందే డ్రగ్స్ అమ్ముతారు. కొత్త వాళ్ళు కనిపిస్తే వాళ్ళ దగ్గర డబ్బులు, సామాన్లు దొబ్బేస్తారు. ఇక్కడి మగాలు ఒక్కొక్కరు ఐదారుగురు అమ్మాయిలను పెళ్లి చేసుకుంటారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, kenya గురించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. kenya దేశం యొక్క official name Republic of Kenya. ఈ దేశం ఐదు లక్షల ఎనభై వేల మూడు వందల అరవై ఏడు చదరపు కిలోమీటర్ల ఏరియాలో విస్తరించింది. ఏరియా పరంగా ఈ దేశం ప్రపంచంలోనే నలభై ఎనిమిదవ అతిపెద్ద దేశం. ఈ దేశంలో ఎక్కువ ఏరియా అడవులే ఉంటాయి. ఇక్కడ ఏకంగా యాభైకి పైగా నేషనల్ పార్కులున్నాయి. ఈ దేశం యొక్క జనాభా దాదాపు ఐదు కోట్లు. ఇక్కడ సుమారు ఒక లక్ష మంది ఇండియన్స్ నివసిస్తూ ఉన్నారు. kenya దేశం South Sudan, Uganda, Ethiopia, Somalia, Tanzania మరియు సౌత్ ఈస్ట్లో ఇండియన్ ఓషన్ని బార్డర్గా కలిగి ఉంది. ఫ్రెండ్స్, మీకు జంగల్ సఫారీ అంటే ఇష్టమైతే ఈ దేశం మీకు పర్ఫెక్ట్ డెస్టినేషన్. కెన్యన్ సఫారీకి ప్రపంచవ్యాప్తంగా చాలా పేరుంది. ఈ సఫారీని ఆనందించడానికి ప్రపంచ నలుమూలల నుండి ఇక్కడికి టూరిస్టులు వస్తూ ఉంటారు. అడవి జంతువుల భయం ఉన్నప్పటికీ జనం ఈ థ్రిల్ని బాగా ఎంజాయ్ చేస్తారు. ఫ్రెండ్స్, kenya దేశం యొక్క చరిత్ర బానిసత్వంలో నిండి ఉంది. పదిహేడు పద్దెనిమిదవ శతాబ్దాల్లో ఇక్కడ వారిని బానిసలుగా చేసి వేర్వేరు దేశాలకు తీసుకువెళ్లి పని చేయించుకునేవారు. దాదాపు వంద సంవత్సరాల పాటు kenya బ్రిటిష్ వారి బానిసగా ఉంది. డిసెంబర్ పన్నెండు పంతొమ్మిది వందల అరవై మూడున కెన్యాకి బ్రిటన్ నుండి స్వాతంత్రం వచ్చింది. ఆ మరుసటి ఏడాదే వీరు వారి రాజ్యాంగాన్ని తయారు చేసుకుని గణతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు. ఫ్రెండ్స్, kenya దేశంలో మగవాళ్ళు ఎన్ని పెళ్లిలైనా చేసుకోవచ్చు, అది కూడా లీగల్గా. దీనికి మొదటి భార్య కూడా అడ్డు చెప్పకూడదు, అంటే ఓపికన్నోడికి ఓపికన్నంత. ఈ దేశంలో అరవై ఎనిమిది భాషలు మాట్లాడతారు. కానీ ఇంగ్లీష్ మరియు స్వాహేలీ ఇక్కడ ఆఫీషియల్ లాంగ్వేజెస్. డబ్బులు లేకపోయినా సంతోషంగా ఉండే దేశాల జాబితాలో kenya రెండవ స్థానంలో ఉంది. ఇక్కడ వారు డబ్బు లేకపోయినా ఉన్న దాంట్లో చాలా హ్యాపీగా బ్రతికేస్తారు. ఈ దేశం కట్నం కూడా ఇల్లీగల్ కాదు. ఇక్కడ కట్నం పది ఆవులతో మొదలవుతుంది. ఈ కట్నాన్ని మగవాళ్ళు ఆడవాళ్ళకే ఇస్తారు, లైక్ కన్యాల్కం అన్నమాట. మీకు తెలుసా కెన్యాకి చెందిన అథ్లెట్స్ ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అని? మారథాన్ అయినా స్ప్రింట్స్ అయినా ఇలా విన్నర్స్ ఎక్కువ మంది kenya నుండే ఉంటారు. వీరు ఈ విషయంలో గాడ్ గిఫ్టెడ్ అనే చెప్పాలి. వీరి ఎండ్యూరెన్స్ పవర్ అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ అర్ధరాత్రి రోడ్లపైన ఇరవై నుండి ఇరవై ఐదు లక్షల మంది పరిగెడుతూ కనిపిస్తారు. ఎందుకో తెలుసా? ఇక్కడ అందరికీ అథ్లెట్స్ అవ్వాలని కోరిక ఎక్కువ. kenya దేశానికి ఆదాయం ముఖ్యంగా కాఫీ ఎక్స్పోర్ట్స్ నుండే వస్తుంది. ఇక్కడ పండే మంచి క్వాలిటీ కాఫీని యూరోపియన్ కంట్రీస్కి ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. అయితే మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా? కాఫీ ఇక్కడ ఎంత పండినా సరే kenya ప్రజలకు కాఫీ అంటే ఇష్టం ఉండదు. వీరు ఎక్కువగా టీ తాగడానికి లేక బియర్ తాగడానికి ఇష్టపడుతుంటారు. మీకు తెలుసా, కెన్యాకి చెందిన ఒక వకీల్ అమెరికా మాజీ ప్రెసిడెంట్ అయిన బరాక్ ఒబామాకి యాభై ఆవులు, వంద గొర్రెలు మరియు మేకలను ఇస్తానని చెప్పాడు. ఎందుకో తెలుసా? అతను ఒబామాకి అల్లుడవ్వాలనుకున్నాడు. పాపం ఆ వకీల్ కోరిక అయితే తీరలేదు. కానీ ఈ వార్త ఇంటర్నెట్లో బాగా వైరల్ అయి అతను ఫేమస్ అయిపోయాడు. Kenya లేడీస్ని డస్కీ బ్యూటీస్ అంటారు. ఒక సర్వే ప్రకారం యూరోప్ నుండి kenya చూడ్డానికి వచ్చే టూరిస్టులలో నలభై ఏడు శాతం మంది కెన్యాని చూడ్డానికన్నా ఈ అమ్మాయిలతో గడపడానికే వస్తుంటారట. ఇప్పుడు అర్థమైందా మీకు kenya వెళ్ళడానికి అసలైన కారణం ఏంటో? టూర్ పేరుతో వార్ అన్నమాట. ప్రపంచంలో ప్లాస్టిక్ బ్యాగ్స్ నిషేధంపై స్ట్రిక్ట్ రూల్స్ ఉన్న దేశం ఈ కెన్యానే. అవును, వినడానికి షాకింగ్ అనిపించినా ఇక్కడ ఎవరైనా ప్లాస్టిక్ బ్యాగ్స్ అమ్ముతూ పట్టుబడితే వారికి నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష లేక ఇరవై ఐదు లక్షల జరిమానా విధిస్తారు. మీరు మసాయి ట్రైబ్స్ గురించి వినే ఉంటారు. వీరు వారి ప్రత్యేకమైన జీవనశైలి, కల్చర్కి ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యారు. ఎక్కువ శాతం మసాయి జాతి వారు సెరెంగెటి మరియు అంబుసోలి లాంటి రిజర్వ్ ఫారెస్ట్లో ఉంటారు. kenya మరియు టాంజానియాలో వీరి సంఖ్య మొత్తం పది లక్షల వరకు ఉంటుంది. ఈ తెగకు చెందిన వారు ఎటువంటి గవర్నమెంట్ చట్టాలను ఫాలో అవ్వరు. వారు పెట్టుకున్న కొన్ని ప్రత్యేకమైన నియమాలపైనే వీరి జీవితాన్ని కొనసాగిస్తారు. ప్లాస్టిక్తో పాటు ఇంకొక విషయం కూడా మిమ్మల్ని ఇక్కడ డేంజర్లో పడేస్తుంది. అదే హంటింగ్ చేయడం. ఇక్కడ మీరు జంగల్ సఫారీని చక్కగా ఎంజాయ్ చేయవచ్చు. కానీ ఏదైనా జంతువుపై దాడి చేస్తే మాత్రం మీరు జీవితకాలం ఇక్కడ జైల్లో గడపాల్సిందే. kenya దేశం యొక్క రాజధాని మరియు ఈ దేశంలోని అతిపెద్ద నగరం నైరోబి. ఇక్కడ కూడా మీరు ఎటువంటి గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ ఉండదు. మీకు నైట్ లైఫ్ అంటే ఇష్టమైతే నైరోబిలో మీరు కూడా బాగా ఎంజాయ్ చేయవచ్చు. ఇక్కడ ప్రతి వంద మీటర్లో ఏదో ఒక నైట్ క్లబ్ ఉంటూనే ఉంటుంది. ఇక్కడ అమ్మాయిలు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఈజీగా మీకు ఫ్రెండ్స్ అయిపోతారు. కాకపోతే ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళతో మీరు ఎంతసేపు డ్యాన్స్ చేయగలరు అనేది. వాళ్ళైతే అలసిపోరు, మీరు తప్పకుండా అలసిపోతారు. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ భూమి మీద మొట్టమొదటిసారిగా మనిషి ఎక్కడి నుండి అయినా వచ్చాడంటే అది kenya నుండే అని సైంటిస్టులు చెబుతున్నారు. ఈ భూమిపై అత్యంత పురాతనమైన మానవ అస్థిపంజరం ఈ దేశంలోనే దొరికింది. ఈ దేశాన్ని విజిట్ చేసిన మొట్టమొదటి అమెరికా రాష్ట్రపతి ఎవరో మీకు తెలుసా? ఆలోచించండి. ఎస్, ఆయన ఎవరో కాదు, బరాక్ ఒబామా. ఆయనకు ముందు ఆ తర్వాత కూడా ఏ రాష్ట్రపతి కెన్యాకు వెళ్ళలేదు. ఫ్రెండ్స్, kenya మరియు మరొక ఆఫ్రికా దేశమైన తునీషియాలో జనానికి ఒక నమ్మకం ఉంది. వీళ్ళ నమ్మకం ప్రకారం చేపలకు ఎటువంటి చెడు దృష్టినైనా పోగొట్టే శక్తి ఉంది. అందుకనే వీళ్ళు ఇల్లు కట్టుకునేటప్పుడు చేపల ఎముకలు బార్డర్లో పెడతారు. ఇలా చేయడం వల్ల ఎటువంటి చెడు దృష్టి వారి ఇంటికి తగలదని వీరి నమ్మకం. కెన్యాలోని నేషనల్ పార్క్స్ ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందాయి. ఇక్కడ నైరోబి నేషనల్ పార్క్ టూరిస్టులలో బాగా ఫేమస్. ఇది రాజధాని నగరం మధ్యలో ఉంటుంది. మసాయి మార్వా రిజర్వ్, అలాగే అంబుసలి ఫారెస్ట్ రిజర్వ్ సింహాలు, ఏనుగులు, చిరుతలు లాంటి ఎన్నో జంతువులకు నివాసం. నైరోబి తర్వాత ముంబాసా అనేది ఇక్కడ రెండవ అతిపెద్ద నగరం. ఇక్కడ స్థానికులతో పాటు భారతీయులు, అరబ్లు మరియు యూరోపియన్స్ కూడా ఉంటారు. ఈ నగరం అందమైన బీచ్లకు, మ్యూజియంస్కు, అలాగే ఓల్డ్ టౌన్ మరియు ఫోర్ట్ జీసస్ వంటి చారిత్రాత్మక ప్రదేశాలకు పేరుగాంచింది. kenya యొక్క కరెన్సీ షిల్లింగ్. ఇక్కడ ఒక షిల్లింగ్ అంటే మన కరెన్సీలో అరవై ఏడు పైసలకు సమానం. అంటే తక్కువ డబ్బుతో కూడా ఇక్కడ బాగా ఎంజాయ్ చేయవచ్చు. kenya మరియు నైరోబి గురించి ఇంకొక చెప్పదగ్గ విషయం ఏంటంటే ఇక్కడ డే టైం కొంచెం సేఫే, కానీ నైట్ టైం బాగా డేంజర్. కాబట్టి మీరు ఇక్కడ నైట్ టైం బయటకు వెళ్లకుండా ఉండటమే మంచిది.
ఒకవేళ వెళ్ళాలంటే కూడా ఖచ్చితంగా లోకల్స్ ఎవరైనా మీతో ఉండేలా చూసుకోండి. నైరోబిలోని కొన్ని ప్రాంతాల్లో క్రైమ్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ టూరిస్టులను కిడ్నాప్ చేయడం, లూటీ చేయడం నేటికి కూడా చాలా కామన్ విషయం. కెన్యాలో వ్యభిచారం నిషిద్ధమైనప్పటికీ అనాధికారికంగా ఇక్కడ ఒక లక్ష ముప్పై వేల మంది వేశ్యలు ఈ వృత్తిలో ఉన్నట్లు సమాచారం. ఈ దేశంలో అమ్మాయిలు పదహారేళ్లకే తమ కన్యత్వాన్ని కోల్పోతున్నట్లు సర్వేలు తెలియజేస్తున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, kenya దేశం గురించి నమ్మలేని నిజాలు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.